చంద్రబాబు,పవన్ కళ్యాణ్లకు ప్రజలు చర్మగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారని సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం నియోజకవర్గంలో స్థానిక 61వ డివిజన్ పాయకాపురం, ప్రశాంతి నగర్ తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి రమాదేవి, వెంకట్రావు మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా 61వ డివిజన్ పరిధిలో పర్యటించడం జరిగిందన్నారు. గతంలో తెలుగుదేశం జెండా పట్టుకుంటేనే పథకాలు ఇచ్చేవారన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో వర్లరామయ్య, బుద్దా వెంకన్న కూడా సంక్షేమ పథకాలు అందించామన్నారు. చంద్రబాబు ఆయన పథకాలను ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరన్నారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదన్నారు. సీఎం జగన్ పథకాల గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకు లేదన్నారు. ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో ఉండి శ్రీలంక అయిందని చంద్రబాబు మాట్లాడలేదా అని ప్రశ్నించారు. చంద్రబాబు నోరు తెరిస్తే అబద్ధాలని అన్నారు. చంద్రబాబు నిజం మాట్లాడితే మునిశాపం ఉడి తల 1000 ముక్కలు అవుతుందన్నారు. పవన్ కళ్యాణ్పై చంద్రబాబు అతని మనసులో మాట నిన్నే బయట పెట్టారన్నారు. పవన్ కళ్యాణ్ సిగ్గు శరం లేకుండా ఇంకా చంద్రబాబు కాళ్లు పట్టుకొని తిరుగుతున్నారన్నారు. పురంధేశ్వరి డైరెక్టర్గా పార్టీని తాకట్టు పెట్టిందన్నారు. చంద్రబాబు,పవన్ కళ్యాణ్లకు ప్రజలు చర్మగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. చంద్రబాబు చరిత్రలో పేదవారి గురించి ఎప్పుడైనా ఆలోచించాడా అని ప్రశ్నించారు. నందమూరి తారక రామారావు బియ్యం 2 రూపాయలకి ఇస్తే చంద్రబాబు 5 రూపాయలు చేసిన ఘనుడని తెలిపారు. రాష్ట్రంలో మద్యం ఏరుల్లా పారడానికి చంద్రబాబు కారణం కాదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో 61వ డివిజన్ సీనియర్ నాయకులు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, డివిజన్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని 61వ డివిజన్లో ఉదయం నుంచి పాయకాపురం, అదేవిధంగా ప్రశాంతి నగరు ఇవన్నీ కూడా ఎన్నికల ప్రచారం జరగడం జరుగుతుంది. ఇక్కడ మా వదినమ్మ రమాదేవి గారు, వెంకట్రావు గారు, ఆ మంత్రి గారు ఆంధ్ర రాష్ట్రం కాదు, కొంచెం ఆంధ్ర రాష్ట్రం గురించి అవగాహన లేదు ఆయనకి. ఆయన ఒకసారి ఆంధ్ర రాష్ట్రం గురించి తెలుసుకోమని చెప్పండి. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా ఉంది, అదేవిధంగా మీ సెంట్రల్ గవర్నమెంట్ పథక మన వాళ్ళ ర్యాంకింగ్లోనే మా ఆంధ్ర రాష్ట్రం ఎక్కడుందో చూసుకోమని చెప్పండి ఒకసారి. అవి చూసుకొని వచ్చి మాట్లాడండి తప్ప చంద్రబాబు తెలుగులో చెప్తే మీరు హిందీలో డబ్ చేస్తే కుదరదు. ఇవన్నీ కూడా చంద్రబాబు తెలుగులో చెప్పాడు, మీరు హిందీలో దాన్ని డబ్ చేస్తున్నారు అంతే. గుర్తుపెట్టుకోండి బాబు, ఈ ఆంధ్ర రాష్ట్రం మీరు సహాయం చేసినా చేయకపోయినా మా ముఖ్యమంత్రి గారు చక్కటి పరిపాలన చేస్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు చక్కటి అవి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. దయచేసి వచ్చి రాని భాషలో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రాన్ని అవమానించద్దని మాత్రం మీ ద్వారా నేను మంత్రులను కోరుకుంటున్నాను.
రైట్.